Hi hello friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా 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 బాగున్నాను. ఈరోజు నేను వీడియోలో జాకెట్లో మిగిలిపోయిన ముక్కలతో ఎలా ఏం స్టిచ్చింగ్ చేస్తే బాగుంటుందో చూపించబోతున్నాను. ఈ శారీ వచ్చేసి మా అమ్మమ్మది పాత శారీ. ఏం చేస్తే బాగుంటుందని లైనింగ్ చేస్తే బాగుంటుందని పెట్టాను. ఇది జాకెట్లో మిగిలిపోయిన ముక్కలు. చీర కొంచెం పెద్దగా వచ్చి ఉంటే కట్ చేసేసాం. ఇప్పుడు ఈ పీస్లో, జాకెట్ పీస్లో రెండు ముక్కలు కట్ చేస్తున్నాను. ఎక్కడా స్లిప్ చేయకుండా నా వీడియోను చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా చూసేటట్టయితే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. క్లాత్ అనేది జారుతుంది కాబట్టి నేను ఇలా నాలుగు మడతలు ఫోల్డ్ చేసుకున్నాను. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేస్తాం. పొడవు వచ్చేసి నేను పదమూడు ఇంచులు తీసుకున్నాను. మళ్ళీ ఇక్కడ పదమూడు ఇంచులు పెడదాం. ఇక్కడ పదమూడు ఇంచులకి మార్క్ వేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాం. ఇలా కరెక్ట్గా కట్ చేసేయాలి ఫస్ట్. ఇప్పుడు ఈ క్లాత్లో రెండు పీసులు కట్ చేసుకోవాలి. నేను వచ్చేసి మా పాప కోసం బాడీ లంగా కుడుతున్నాను. జాకెట్ దేంట్లో కుడుతున్నానో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, తప్పకుండా చూడండి. ఇక్కడ ఆల్రెడీ చినిగిపోయింది ఉంది కాబట్టి నేను ఇక్కడి నుంచి కట్ చేస్తున్నాను. ఇలా రెండు పీసులు కట్ చేసుకోవాలి. ఇలా రెండు పీసులు కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఈ చీర వచ్చేసి మా మా అమ్మమ్మది పాత చీర. దీంట్లో నేను బాడీ కోసం తీసుకుంటున్నాను క్లాత్ కట్ చేసి.
లైనింగ్ కూడా కింద లంగాకి లైనింగ్ వేయడం కోసం కూడా ఇదే తీసుకుంటున్నాను. కలర్ కొంచెం మ్యాచింగ్ అవుతుందని ఇదే తీసుకున్నాను. మీ దగ్గర కూడా పాత చీరలు ఇలాంటివి మెత్తని చీరలు ఉంటే ఇలాగే మ్యాచింగ్ చేసి వేసుకోండి. లైనింగ్ కోసమే కాబట్టి ఏం కాదు, సరిపోతుంది. ఇది వచ్చేసి లంగా కోసం కింద. ఇప్పుడు బాడీ కోసం కట్ చేస్తున్నాను. ఈ లంగా వచ్చేసి నేను ఆరు నెలల పాపకి కుడుతున్నాను, మా పాపకే. ఇలా కరెక్ట్గా వేసుకోవాలి ఫస్ట్. బాడీ పొడవు వచ్చేసి తొమ్మిది ఇంచులు పెట్టాను, వెడల్పు వచ్చేసి పన్నెండు ఇంచులు. ఇప్పుడు ఉక్సుల పట్టి కూడా దీంట్లోనే, ఉక్సుల పట్టి కాజాల పట్టి కూడా దీంట్లోనే తీస్తున్నాను. ఇలా కొంచెం మర్చుకోవాలి. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. ఒక నాలుగు ఇంచులు డౌన్ తీస్తున్నాను. హ్యాండ్ కూడా అంతే, నాలుగు ఇంచులు డౌన్. ఒక రెండు ఇంచులు నెక్, ఒక రెండు ఇంచుల షోల్డర్. మిగిలింది సంగ భాగానికి తీసేస్తున్నాను. ఇలా కట్ చేసేయాలి. ఇది ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ రెండు ఒకటే నెక్ కాబట్టి నేను రౌండ్గానే తీస్తున్నాను. ఇలా ఇలా ఓపెన్ చేస్తే ఇలా అనిపిస్తుంది. ఇక్కడ షోల్డర్ దగ్గర ఇక్కడ షోల్డర్ దగ్గర జాయిన్ చేసుకొని బాడీ కుట్టేసుకోవాలి. ఎలా కుట్టాలో వీడియోలో చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి లంగాకి.
ఇప్పుడు కుడదాం పదండి ఫ్రెండ్స్. సపరేట్ పీస్లు ఉన్నాను కదా, ఆ పీస్లని జాయింట్ చేసుకొని కింద ఒక రెండు ఇంచులు మడిచి కుట్టుకున్నాను నేను. ఇప్పుడు కుచ్చేస్తున్నాను. మనకి నడుము కొలతలు ఎంత ఉందో అంత పెట్టి ఈ బెల్టులు వేసుకోవాలి, చిన్న చిన్న బెల్టుల్లా. క్లాత్ ఎక్కువ ఉంటే కొంచెం లోపలికి లోపలికి క్లాత్ అనేది లోపలికి ఈడుస్తూ ఉండాలి, లేకపోతే సరిపోతుంది అనుకుంటే కరెక్ట్గా వేసుకోండి. నడుము కొలతలు చూసి ఇలా చిన్న చిన్న బెల్టులు వేసుకోవాలి. ఇక్కడ జాయింట్ చేసుకోవాలి. రెండు ఓపెన్స్ ఉన్నాయి కదా, ఇక్కడ జాయింట్ చేసుకోవాలి. చూడండి చిన్న చిన్న కుచ్చులతో ఎంత బాగుందో. ఇప్పుడు ఇది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు బాడీ ఎలా కుట్టాలో చూద్దాం. ఫస్ట్ పక్కన ఉక్సుల పట్టి ఉంది కదా, ఈ ఉక్సుల పట్టి కుట్టేసుకోవాలి. ఆ పక్కన ఈ పక్కన కుట్టేసుకోవాలి. ఉక్సుల పట్టి కాజాల పట్టి కుట్టడం అయిపోయింది. ఇప్పుడు షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా షోల్డర్ జాయింట్ చేసుకోవాలి, టూ సైడ్. ఇప్పుడు పక్కన ఓపెన్ చేద్దాం.
ఇప్పుడు ఇలా సంకల దగ్గర ఇక్కడ మడిచి ఇలా కుట్టుకోవాలి రౌండ్గా. కొంచెం కొంచెం జరుపుతూ ఇలా రౌండ్గా కుట్టేసుకోండి. ఈ సంక దగ్గర కూడా సేమ్ ఇలాగే కుట్టుకోవాలి. ఇప్పుడు నెక్ దగ్గర కూడా ఇలాగే కుట్టుకోవాలి. ఇలా కొంచెం మడిచి క్లాత్ని ఇలాగే కుట్టుకోవాలి. నెక్ దగ్గర కొంచెం రౌండ్గా చేస్తూ తిప్పుతూ కుట్టుకోండి. నెక్ కుట్టడం అయిపోయింది. ఇప్పుడు సంకల దగ్గర జాయింట్ చేసుకోవాలి. టూ సైడ్ ఇలాగే జాయింట్ చేసుకొని ఇక్కడ ఈ ఉక్సుల పట్టి ఉంది కదా, ఇది కొంచెం జాయింట్ చేసుకోవాలి సగం దాకా. ఇలా తిప్పి ఇలా అయిపోయింది బాడీ కుట్టడం. ఇప్పుడు దీనికి లంగా అటాచ్ చేయాలి. ఫస్ట్ కుట్టి పెట్టుకున్నాం కదా, ఈ లంగాని ఇక్కడ జాయింట్ చేస్తాం. జాయింట్ ఎక్కడ ఉందో అక్కడ పట్టుకొని రౌండ్గా బాడీ చుట్టూ ఒక కుట్టు వేసేసుకోండి. లంగా రెడీ అయిపోతుంది.
నా వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends. Please friends, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు అందరికీ యూస్ అయ్యేలా మంచి మంచి వీడియోస్ పెడుతూనే ఉంటాను, మీరు చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. బాయ్, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.